నా పేరు వినోద్ కొండలరావు, తుమ్మికాపల్లి పంచాయతీ 196వ బూత్లో అందరి చేత కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయడానికి 196 బూత్ అందరికి కూడా వేయించడానికి నేను అందరూ సిద్ధంగా ఉన్నాను. మీరు అందరూ సిద్ధంగా ఉన్నారా? సిద్ధమా? ఈ నెల పెన్షన్ ఎక్కుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరగాల. అదే జగన్ ముఖ్యమంత్రి అయిననుకో, వాలంటీరే తెల్లవారు 5 గంటలు ఫస్ట్ తారీఖు నుంచి ఇస్తారు మీకు. ఇస్తారు నెలలో. ఈ నెల ఎందుకు ఇవ్వలేదు? చంద్రబాబు నాయుడు చేసిన పని అది. ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టించారు. తప్పనిసరిగా మీరు ఫ్యాన్ కోటేసినట్టయితే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు. మీ పెన్షన్ తెల్లవారు 5 గంటలకు వస్తుంది. ఎక్కడ వేస్తావు ఫ్యాన్కి? బ్యాలెట్ మీద పైన ఉంటుంది. అది రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి, రెండు మీద ఉంటాయి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.